మెదక్ నియోజకవర్గ అభివృద్ధిని మాటల్లో కాకుండా చేతుల్లో చేసి చూపిస్తానని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు పేర్కొన్నారు. గురువారం మండల పరిధిలోని ఎల్లాపూర్, పోడ్చన్పల్లి, కుర్తివాడ గ్రామాల్లో అంగన్వాడీ కేంద్రాలు, పశు వైద్యశాలను, పోడ్చన్పల్లిలో పంచాయతీ భవనాన్ని ప్రారంభించారు. లక్ష్మీనగర్లో పార్టీ జెండా ఆవిష్కరించారు. యూసఫ్పేటలో కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 6 గ్యారంటీలు అమలు చేస్తున్నామని చెప్పారు. వివిధ పనుల కోసం ఎంఆర్ఓ వద్దకు వెళ్తే ఆయన స్పందించడం లేదని పలువురు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. జిల్లా పశు వైద్యాధికారి విజయశేఖర్ రెడ్డి, జిల్లా సంక్షేమ అధికారిని బ్రహ్మాజీ, ఎంపీపీ చందనారెడ్డి, కాంగ్రెస్ కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి, డీసీసీ ప్రతినిధి శ్రీకాంతప్ప, ఎంపీటీసీ ఆకుల శ్రీనివాస్, కోఆప్షన్ గౌస్, పార్టీ మండల అధ్యక్షుడు గోవింద్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందన తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా మరి మొన్న బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చి మరి నన్ను గెలిపించుకొని మరి నా కోసం కష్టపడిన కుర్తివాడ ప్రజలకు, అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి మీకు ఎన్నికల ప్రచారంలో భాగంగా మీకు మాట ఇవ్వడం జరిగింది. మీ ఏ కష్టం ఉన్నా, ఏ సమస్య ఉన్నా అన్నిట్లో కూడా పాలు పంచుకొని అన్ని కష్టాలు కూడా తీర్చే విధంగా నేను పనిచేస్తా అని చెప్పడం జరిగింది. ఆ మాట ఇచ్చిన ప్రకారంగానే మొన్ననే మరి ప్రజాపాలన అని చెప్పి మరి ప్రభుత్వం అధికారులే మన ఊరికొచ్చి దరఖాస్తులు ఇచ్చే విధంగా మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు ఎప్పుడైనా ఉండేనా ఇట్లా? ఎప్పుడు కూడా లేకుండే. ఎప్పుడు కూడా ఎమ్మెల్యే ఇంటి చుట్టూ, అధికారుల ఇంటి చుట్టూ, మంత్రుల ఇంటి చుట్టూ తిరిగే పరిస్థితి ఉండే. కానీ ఇవాళ ఆ అధికారులు ప్రభుత్వమే మన ఊరికొచ్చి మన దగ్గర దరఖాస్తులు తీసుకొని మన అన్ని కష్టాలు కూడా తీర్చే విధంగా పనిచేసే ఒక ప్రభుత్వం మనది, మనది ప్రజల ప్రభుత్వం. కాబట్టి మీ ఏ కష్టం ఉన్నా ప్రతి కష్టంలో కూడా పాలు పంచుకొని అన్ని కష్టాలు కూడా తీర్చే విధంగా నేను పనిచేస్తానని చెప్పి ఇంకొకసారి మీ అందరు కూడా పేరు పేరున నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే కాకుండా మరి ఈ పనులు కావాలి, ఇవన్నీ కావాలంటే మీ అందరి సహాయ సహకారం, ఓపిక కూడా కావాలి. ఎందుకంటే రాత్రి రాత్రి మనం అన్ని చేయలేము. 10 ఏళ్ళు చేసిన తప్పులని మనం నెల రోజులలో సరిదిద్దలేం. కాబట్టి మీ అందరు కూడా ఓపికతోటి, సహనంతో మీ అందరి సహాయ సహకారం కూడా మరి అందించినట్టయితే తప్పకుండా అన్ని సమస్యలు తీర్చి మన మెదక్ని, మన కుర్తివాడని బ్రహ్మాండంగా అభివృద్ధిలో, సేవలో ముందుకు తీసుకుపోతామని చెప్పి మీ అందరు కూడా మరి మాటిస్తూ గట్టిగా జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాబట్టి అతి తొందరలో మళ్ళా మళ్ళా వస్తాం. మీ సమస్యలు ఏమున్నా అన్ని కూడా తీరుస్తామని చెప్పి మరి తెలియజేసుకుంటాం. ఇప్పుడు సమయం లేదు, వేరే రెండు తాండాలు ఉన్నాయి, అక్కడ జీపీ బిల్డింగ్ ఓపెన్ చేసి ఉంది కాబట్టి మేము తొందరగా పోవాలా. మళ్ళా కుర్తివాడకు వస్తాం. మీ ఏమైనా కష్టాలు సమస్యలు ఉంటే అన్ని కూడా తీర్చే విధంగా పనిచేస్తాం. మీకు ఎప్పుడైనా ఏమైనా అవసరం ఉంటే మెదక్లో ఉన్న క్యాంప్ ఆఫీస్కి రండి. ఏ సమస్య ఉన్నా అన్నిటి కూడా పరిష్కరించే విధంగా మరి మీకు పనిచేసి పెడతామని చెప్పి తెలియజేసుకుంటూ thank you, ధన్యవాదాలు.